నవ్వమనండి, నవ్వమనండి. బడేటి చంటి గారి నాయకత్వం, బడేటి చంటి గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్. జోహార్ అల్లూరి సీతారామరాజు. అల్లూరి సీతారామరాజు గారికి జోహార్, అల్లూరి సీతారామరాజు గారికి జోహార్, అల్లూరి సీతారామరాజు గారికి.
వేరే వాళ్ళు ఎవరో కాల్ చేస్తున్నారు, ఎవరో లోన్ తీసుకున్నారంటండి.
వేరే వాళ్ళ పేరు మీద లోన్ తీసుకున్నాను.
ఎవరు?
ఎవరో నువ్వు జానంపల్లి రమేష్ ఎవరో తీసుకున్నారు.
ఇప్పుడు దీనికి ఈ నెంబర్ నుంచి ఫోన్లు వస్తున్నాయండి,
ఈ నెంబర్ నుంచి ఫోన్లు వస్తున్నాయండి నాకు.
దేనికి?
లోన్ వాళ్ళు కట్టట్లేదంటండి.
లోన్ కట్టాలి, లోన్ కట్టాలని.
మా ఆయనగారిని నన్ను బెదిరిస్తున్నాయండి కట్టమని.
ఎవరో వీళ్ళ?
వీళ్ళండి వీళ్ళు
వీళ్ళు ముగ్గురు మిమ్మల్ని ఎవరో కట్టట్లేదన్నా, మీరు ఎందుకు కడతారు?
ఏమో అండి, మా ఆధార్ కార్డు నాది మా ఆయన గారిది ఇచ్చారంట, మేము కట్టాలంటండి.
మీ ఆధార్ కార్డు ఎవరైనా తీసుకోవచ్చు.
కట్టాలి మీరని ఒక గంట తినేస్తున్నాను.
ఏంటంటే వీళ్ళు మామూలుగా ఏదైనా లోన్ తీసుకున్నారు ఎవరన్నా, వాళ్ళకి తెలిసిన మొబైల్ నెంబర్ చెప్పంటారు, వాళ్ళకి తోసిన నెంబర్ పెట్టేస్తారు. లక్కీగా నెంబర్ వెళ్ళిపోయింది అనుకో, వీళ్ళ
ఇద్దరు తెలిపోయిందండి.
వీటికి టార్చర్ చూపెడుతున్నారండి. ఈ నెంబర్ వీటికి టార్చర్ చూపెడుతున్నారు.
వీళ్ళని అడుగుతారు.
ఈ నెంబర్ నుంచి ఫోన్ చేసి వీళ్ళు ఆటో పోలండి, బ్యాంక్ వాళ్ళండి.
ఎవరు? వీళ్ళు ముగ్గురికి ఫోన్ చేసి రేపు ఆఫీస్కి రమ్మని చెప్పు. మూడు నెంబర్లు ఫోన్ చేసి రేపు ఆఫీస్కి రమ్మని చెప్పు.
నా దేవుడు ఎమ్మెల్యే గారి నాయకత్వం, మా గురువు గారు బలంగా కిషోర్ గారి నాయకత్వం.
బాబోయ్, లేకపోతే ఎల్లుండి ఆన్లైన్ ఓపెన్ అవుద్ది, పెట్టుకో కొత్తది. అందరికీ ఇల్లు వస్తుంది. ఇల్లు లేని వాళ్ళు అనేది ఉండరు. వెయ్యి మందిలో ఒకరికి లేదు అంతేగాని అందరికీ ఉన్నాయి. మీరందరూ
సంవత్సరం అయిందండి.
అలా ఆయన గారికి వచ్చేదా అన్ని కలిపి?
ఏమండి బాబు, తింటానికి తిండి లేదండి, ఎవరో లేరు, పెట్టేవాళ్ళు ఎవరో లేరండి, పిల్లలు లేరు, ఎవరు లేరు.
అందుకే ప్రాధాన్యం పడుతున్నామండి.
ఏదమ్మా
అందుకే ప్రాధాన్యం పడి బాబుని అత్తమానండి.
మాకు అసలు
ఏం ప్రాధాయపడిన అవసరంలా?
మూడు సంవత్సరాలు పెన్షన్.
తిండికి చాలా ఇబ్బంది పడిపోతున్నాం సారు, ఎవరు లేరండి.
మా ఆయన గారు పోయి మూడు సంవత్సరాలు
మీ ఆయన గారికి వచ్చేదా? కొత్త పెన్షన్ పెట్టాలి.
అప్పుడు లేదండి కొత్త పెన్షన్
నీకు శాంక్షన్ అయింది వచ్చేస్తుంది. ఇప్పుడు మీరు కొత్త పెన్షన్ ఓపెన్ అయినప్పుడు పెట్టండి.
ప్రీవియస్ గవర్నమెంట్లో అప్పటి నుంచి పెన్షన్లు రీఓపెన్ చేయలేదండి, అందుకని సమస్య.
అవును ఇప్పుడు అది అందుకనే ఇప్పుడు నేను రెండేళ్ళు అయింది. ఇప్పుడు రెండు వేలు కాదమ్మా, రెండు వేల ఇరవై నుంచి నేను చెప్పేదాన్ని, రెండు వేల ఇరవై నుంచి భర్త చనిపోయిన వాళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇవ్వాలి.
సైలెంట్గా ఉన్నానమ్మా.
అంటే మీకు కాదు, భర్తకు వచ్చి అవి రెండు లక్షలు ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. ఆ రెండు లక్షల పెన్షన్లో రేపు నెక్స్ట్ నెలలో ఇచ్చేస్తున్నారు, వీళ్ళందరికీ వస్తాయి. వీళ్ళు కొత్తవి పెట్టుకోవాలి. ఫస్ట్ కూడా మీకే ప్రయారిటీ ఇస్తారు.
ఈ అమ్మాయి ఆధార్ కార్డు తీసుకు తీసుకో చెప్తాను,
ఓకే,
కాకర లక్ష్మి గారు ఉందండి మన దగ్గర, శాంక్షన్ అయ్యి
వెరిఫై
ఫోన్ నెంబరు ఫోన్ నెంబర్
ఉందండి, ఉందండి
వెరిఫై చేసి
కూడా తీసుకో.
ఉందండి ఉందండి.
పుణ్యం కట్టుకున్నాను.
ఇది వచ్చే నెల నుంచి మీకు వస్తుంది. మీకు మరి నిర్భయంగా ఉండండి, అసలు అసలు అవసరం లేదు.
మీరే నేను సెటిల్ చేశాను.
ఓకే.
వందనం అలాంటివి ఒకళ్ళిద్దరు కొంతమందికి ఏంటంటే కరెంటు బిల్లు
కొంతమంది
ముగ్గురు ఆర్పీలు ఓపీలు ఉన్నానమ్మా.
అని అలా ఉన్నాయి సార్ కొంచెం.
ఇప్పుడు ఇప్పుడు నే నేననేది మీకు అవి కూడా చెప్తా.
Okay sir, thank you sir.
ఇప్పుడు తల్లికి వందనం ఐదు వేల ఆరు వందల మందికి ఏలూరులో పడలా.
చెప్పు.
ఏలూరులో పడకపోతే మేము మళ్ళీ ఐదు వేల ఆరు వందలు అప్లోడ్ చేయించాం. దాంట్లో రెండు వేల రెండు వందల మందికి ఉండు అవసరం రెండు వేల రెండు వందల మందికి వచ్చేసినాయి. మళ్ళీ ఎవరికైతే ఫ్రీ సీట్ ఉందో, ఇది దాంట్లో కేంద్రీయ విశ్వవిద్యాలయం ఇట్లా వాటిలో కూర్చుని చెప్పుకున్న వాళ్ళకి ఫ్రీ సీట్ ఉన్నాయి. ఎంతమంది ఉన్నారు వాళ్ళందరికీ కూడా డబ్బులు పడతాయి. ఒకవేళ ఏదన్నా మిగతా వాళ్ళకి పడకపోయినా వచ్చే సంవత్సరం అందరికీ వస్తాయన్న ఉద్దేశంతోనే అవి అప్లోడ్ చేయించాం. మీకు ఇబ్బంది జరగకూడదని. ఇవన్నీ కూడా ఐదు వేల ఆరు వందలు రెక్టిఫై అయిపోయినాయి, అన్నీ ప్రాసెస్లో ఉన్నాయి. అంటే మీరంటే మీకు అర్థమవుతుంది, అందరూ ఎన్నాళ్ళు. ఎందుకనంటే ఇంతమందే ఉన్నారనేది స్కూల్లో ఫీడింగ్ ఇవ్వటం వల్ల పెట్టారు. మళ్ళీ ఇన్ని అరవై ఏడు లక్షల మందికి ఇచ్చిన తర్వాత ఇంకో పది లక్షల మంది అంతమందిగా పెరిగారు. పెరిగితే రెండు లక్షల మందికి ఇచ్చారు. రెండు లక్షల మందికి ఇస్తే ఏమైందంటే ఇక మరి గవర్నమెంట్ దగ్గర కూడా డబ్బులు ఉండాలి కదమ్మా, అక్కడికి క్లోజ్ చేశారు. స్కూల్ ఓపెన్ అయిపోయింది కదా, నెక్స్ట్ ఇయర్ ఇద్దామని చెప్పి. అందుకే మీకు ఒకవేళ ఎవరికైనా ఈ సంవత్సరం పడకపోయినా మీరు నిరుత్సాహపడద్దు, వచ్చే సంవత్సరం వస్తుంది. మీరు ఏదో విధంగా వేరే విధంగా ఇది అనుకోండి. అందరికీ మీకు అన్ని రకాలైన సదుపాయాలు గవర్నమెంట్ కల్పిస్తుంది. ఇప్పుడు వరకు తెలుగుదేశం పార్టీ చేసిన దాంట్లో ప్రజలకి ఇబ్బందికరమైంది ఏదైనా ఒకటైనా చేశారా? మీకు స్వేచ్ఛ ఇచ్చారు, మీరు మాట్లాడుకునే హక్కు ఇచ్చారు, మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు అందుబాటులో ఉంటున్నాం మేము. అన్నీ కూడా అన్నా క్యాంటీన్ అవ్వచ్చు, రోడ్లు అవ్వచ్చు, మీకు పథకాలు అవ్వచ్చు, ఒక్కొక్కటి లేట్ అవ్వచ్చు, కానీ అన్నీ ఉపయోగపడేదటే. ఒకవేళ ఏలూరు నియోజకవర్గంలో రెండు లక్షల మందిలో ఎనభై వేల మంది లబ్ధిదారులు ఉన్నారు. ఒక ఐదు వేల మందికి రాపోవచ్చు. దాన్ని మీరు అర్థం చేసుకుంటే సరిపోద్ది. అది అది నేను అది మీకు ఇబ్బందికరమైనది ఏదైనప్పుడు రాని వాళ్ళకి బాధ ఉండొచ్చు.
అలాగే చెప్తున్నాను సార్ అందరికీ.
ఎవరి కాళ్ళకి మీ ఇంటి ముందే రోడ్డు కావాలనిపిస్తుంది. అందరింటి ముందు రోడ్డు ఒకసారి వేయలేం కదా, ఏ వేసినోడు ఇది అనేది కాదు. అందరూ మీరందరూ నడిచే రోడ్లన్నీ బాగున్నాయి లేదా చెప్పాలి. మీరు ఈ సందులోంచి వస్తారు, మెయిన్ రోడ్డుకి వెళ్ళేసరికి బాగుందా లేదా. ఇప్పుడు రామచంద్రరావుపేట అందరూ వెళ్తారు బట్టలు కొనుక్కోవటానికి, మీరు శుభ్రంగా ఉన్నారుగా. అలా అర్థం చేసుకుంటే ఇది అవుతుంది. అందుకని మీ దగ్గర నేను మీకు దగ్గరలో ఉన్నాను, అపార్ట్మెంట్లో ఉన్నాను. నాకు కూడా ఎవరైనా మీరు ఇల్లు అడిగితే నాకు సొంత ఇల్లు లేదని చెప్పొచ్చని. ఇప్పుడు పొద్దున్నే అక్కడ సత్రంపాడు ఎవరో ఒక అమ్మాయి ఇల్లు సంగతి చెప్పా. అమ్మాయి ఏంటంటే నువ్వు ఆర్పీ చెప్పలా, గ్రూప్ లీడర్ చెప్పిందంట. నువ్వేమో ఎక్కడికి వెళ్ళమని హౌసింగ్ ఆఫీస్కి వెళ్ళి లేకపోతే మున్సిపల్ ఆఫీస్కి, వాళ్ళు రెండు దగ్గరికి వెళ్ళి ఎక్కడ సమాధానం చెప్పలేదని నా దగ్గరికి వచ్చారు.
లేదు సార్, మా వాళ్ళు అసలు ఇప్పుడు వచ్చి ఎక్కడికి వెళ్ళలేదు సార్.
అంటే మీ ఆర్పీలకి అది గ్రూప్ లీడర్ చెప్పిందండి. నేను ఆర్పీకి ఫోన్ చేశాను, ఏ అమ్మాయి అమ్మాయికి ఎందుకు ఇలా చెప్పామని చెప్పి.
అమ్మ మా మా అమ్మలు బాగా చేస్తారు సార్,
నేను నేను ఫోన్ చేస్తే ఆర్పీ అంది, నేను ఎందుకు చెప్పానంటే ఈ అమ్మాయి వాళ్ళ గ్రూప్ లీడర్ చెప్పిందండి.
మా ఆర్పీలు బాగా చేస్తారు సార్.
అంటే అవునండి మా గ్రూప్, మీరు గ్రూప్ లీడర్ని వెళ్ళి నిలదీ అన్నాను. రెండు వందలు ఖర్చు అయిందండి నాకు. మరి తిరగడానికి మరి ఆటోలో అక్కడికి ఇక్కడికి వెళ్తాను కదా.
సార్ గారండి మాకు బాగా చేస్తున్నారు మా అమ్మలు.
అందుకే మీ అందరికీ తెలియటానికి మీరు ఏం మర్చిపోయినా, మీరు సీరియల్ అన్నా ఆపుకుని అన్నా సరే, మీరు నేను చెప్ప మీరు మానరంటే వార్తలు చూసే సీరియల్ మానేస్తే మీకు విషయాలు జరుగుతాయి.
అవి మానరు సార్ మా వీధి.
ప్రభుత్వం ఏమిస్తుందో, ఏలూరులో ఏం జరుగుతుందో మీకు తెలియాలి కదా.
ఏమ్మా మంచి చెడు తెలియాలంటే మీరు వార్తల టైంలో మీరు వార్తలు చూడండి, మిగతా అప్పుడు మీ ఇష్టం వచ్చిన సీరియల్ చూసుకోండి. అది నేను అన్ని ఊరంతా తిరిగాను. ఏది ఇదివరకు రోడ్లు ఎక్కడ వేయాలో ముందు ప్రయారిటీ ప్రకారం వేసాం, మంచినీళ్ళు ఎక్కడ రావో చేసాం, డ్రైన్లు అనేది రోజు తీయాల్సిన పనే. మాతో పాటు మీకు కూడా బాధ్యత ఉండాలి. బాటిల్ వేయద్దు, ప్లాస్టిక్ వేయద్దు, అన్నీ కూడా మీరు అందజేస్తే మున్సిపాలిటీ వాళ్ళు రోజు కాలువలు తీస్తూనే ఉంటారు. కానీ మీరు రోజు వేసే దగ్గర ఏదైనా ఒక రోజు తీయపోతే ఇవన్నీ స్ట్రక్ అయిపోతాయి. అది నేను అది మీ మీ రోడ్డు శుభ్రంగా ఉండాలి అని అంటే మీ మీరు ఇప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు మీరు తుడమంటున్నారు. ఇది వరకు మీరు ఏం చేసేవారు? అందరూ ఇంటి ముందు తుడుచుకుని కల్లాపు కట్టుకుని ముగ్గేసేవారు. వాళ్ళు ఎవరు వేస్తున్నారు? ఎవరు వేస్తున్నారమ్మా? ఎవరు వేస్తున్నారు చెప్పండి మీరు? వంద మందిలో పది మంది కూడా ఇట్లా. అది వాస్తవా కాదా మీరు చెప్పండి. నువ్వు వేసుకుంటున్నావు మా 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 సందులో ఎవడు వేస్తున్నారు చెప్పు.
ట్రాఫిక్ ఎక్కువ ముగ్గులు వెళ్ళిపోతున్నాయి.
ఇవన్నీ వాస్తవాలు ఇవన్నీ.
ట్రాఫిక్ ఎక్కువ ముగ్గులు అయిపోతున్నాయి.
అది మరి ఇవన్నీ మీ ఆడవాళ్ళు చేసే పనే, మీ మీదన్నీ అన్నీ ఆడవాళ్ళు చేసే పనులే. మరి మీరు చేసేది మీరు సక్రమంగా చేస్తే రేపు మీరు అది శుభ్రంగా ఉందనుకో, ఒక చెత్త ముక్క వేయటానికైనా ఇష్టపడ్డగా పక్కనోడు వచ్చి కాగితం కూడా మరి మీకు అన్ని అవగాహన అయ్యేటట్టు చెప్పాలి. ఇక రోజు నేను ఇలా తిరిగాను అనుకో మీకు ఏ పని చేయలేను. అది వాళ్ళేమో డబ్బులు మీ దగ్గర దోసుకున్నారు, మేమేమో డబ్బులు మీకు ఇస్తున్నాం. ఈ డబ్బు ఎంత అనుకుంటున్నా? పదకొండు కోట్ల రూపాయలు మీకు ఇచ్చేది.
ఎమ్మెల్యే గారి నాయకత్వం, చంటన్న నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వం.
చేశారు, ఏదైందో ఏదో అవ్వలేదో చూసిన తర్వాత పెట్టిద్దాం, వస్తుంది అది. అందరు మేము ఆపినవి అన్నీ చెప్తాం.
రండి.
ఫీజు రియంబర్స్మెంట్ పడద్దు, ఎలిజిబుల్ పడద్దు.
అవి టిడ్కో ఇల్లుకి అమౌంట్ కట్టామండి, ఇంకా రాలేదు.
అవును, ఏది టిడ్కో ఇల్లు నీది ఎందులో ఉంది?
టిడ్కో ఇల్లు అది కోనంగి టిడ్కోలో ఉందండి, క్యాన్సిల్ చేయలేదండి, పట్టా ఇవ్వలేదండి ఇంకా.
అలా కాదమ్మా, టిడ్కోలోనే ఉందా? టిడ్కో క్యాన్సిల్ చేసి అది ఇచ్చారు. ఏది నీ పట్టా? ఇది
అవి అమౌంట్ కట్టాము పాతిక వేలు కట్టాము.
నీకు బ్యాంక్ వాళ్ళ నుంచి ఫోన్లు వస్తున్నాయా?
బ్యాంకు నుంచి ఫోనే రాలేదండి ఇంకా.
మరి నీకు టిడ్కో క్యాన్సిల్ అయిపోయి ఉంటుంది. క్యాన్సిల్ అయిపోయి పానింగ్లో ఇచ్చి ఉంటారు.
అదే
మీరు ఒకసారి వెరిఫై చేయించుకోండి. ఇస్తే మీరు ఆధార్ కార్డు వెరిఫై చేసి చెప్తాడు. ఎక్కడుంటే అక్కడ రెండు లక్షల ముప్పై వేలు ఇస్తారు, కట్టించేసుకుంటారు.
నాలుగు వందల అడుగులు ఇల్లా?
ఏంటండి?
నాలుగు వందల అడుగులు ఇల్లా?
సార్ ఇలా చూడండి.
ఓకే, మీ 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 ఎవరి ద్వారా కట్టినా మీ డబ్బులు ఎంత కట్టినా మీ డబ్బులు వస్తాయి. ఇల్లు అది ఉంటే డిసెంబర్లో ఇస్తారు. టిడ్కో ఇల్లు అందరికీ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్లో కట్టకపోవడం వల్ల నాలుగు వేల నాలుగు వందలు ఇల్లులు క్యాన్సిల్ అయిపోయినాయి. మీ అందరికీ ఎక్కడో వేరే చోటన స్థలాలు ఇచ్చారు.
మేము తీసుకోలేదండి పట్టా, తీసుకోలేదండి, తీసుకోలేదండి,
మీరు తీసుకోపోయినా ఏం చేశారంటే వాళ్ళు మోసపూరితంగా మీకు పట్టాన్ని అలాట్మెంట్ చేస్తారు. మీ మీ దగ్గర మీకు ఏమైనా పట్టా ఇచ్చారు అప్పుడు?
మేము తీసుకోలేదండి.
అంటే అలా కాదు, మీకు ఇవ్వలేదు అని అంటే మీకు వేరే చోటన అంటే వాలంటీర్లు ఏం చేశారంటే మీతో వేరే దానికని సంతకం పెట్టించుకుని వీళ్ళు వేరే చోటన అడిగారని చెప్పి ఇచ్చేసారు.
అసలు అసలు ఏదీ లేదండి, తీసుకోలేదండి.
మీకు మార్నింగ్లో నాకు తెలిసి ఐదులో ఉంది.
ఐదులో ఉందండి. ప్లాట్ నెంబర్ వన్ ట్వంటీ మారిపోయింది.
మీ మీ మీకు డిసెంబర్లో మొదలు పెడతారు. రెండు లక్షల ముప్పై వేల రూపాయలు ఇస్తారు.
టిడ్కో మారిపోయింది.
ఇస్తానా కట్టడానికి మీ యాభై వేలు మీకు పడిపోద్ది.
కట్టేస్తారమ్మా.
టిడ్కో లేదు, టిడ్కోలో లేదు.
లేదు,
అందుకే మీకు అది చేయటానికి మూడు రోజులు
తీసుకోలేదు కదండి మరి.
మార్చేశారండి.
పట్టా ఉండదు మీకు. పట్టా అక్కడ పట్టా అయిపోయి ఉంది. ఇదిగో మీకు నెంబర్తో పాటు ఇచ్చేసారు వాళ్ళు. ఇది ఫ్లాట్ నెంబరు నూట ఇరవై పాయింట్ ఫిఫ్త్ ఫేజ్.
కిందదండి.
తీసుకోగలరుగా మరి.
చిన్న సందులన్నీ వేస్తారు ఒకసారి.
అదే సార్, చాలా సంవత్సరం, పదిహేను ఇరవై సంవత్సరాలు ఏమవుతుందంటే చెరువు అయిపోతుందండి ఇక్కడ.
ఇప్పుడు మెయిన్ రోడ్లు అన్నీ వేసుకొస్తున్నాం కదా.
వర్షం వచ్చేటప్పుడు కొంచెం ముందు రండి.
ఎక్కడ
అదే చెరువు అయిపోయి మొత్తం నీళ్ళు నీళ్ళు అయిపోతుంది.
అంటే నీళ్ళు వెళ్ళక చెరువు అయిపోవటమే కానీ రోడ్డు బాగానే ఉంది.
రోడ్డు బాగానే ఉంది.
డౌన్ అయిపోతుంది కాస్త డౌన్ అయిపోతుంది.
ఎక్కువ అంటే కొద్ది పెద్ద వర్షం వచ్చినప్పుడు ఇది అవుతుంది.
కొంచెం చిన్న రిపేర్ చేసినా కొంచెం వరకు
వాటర్ ఇటు వెళ్ళేది లేదు.
అందులో నుంచి నీళ్ళు
డ్రైన్ ఒకటి కంప్లీట్ పూడిపోయింది సార్, తీయక రెగ్యులర్గా.
చేస్తా. అంటే పెద్ద సమస్య అంటే దానికి అంటే మార్గం ఏంటంటే విడిపోయి అన్న ఉండాలి, లేకపోతే చనిపోయి అన్న ఉండాలి.
దారి లేదమ్మా నీకు.
మీకు మిగతా స్కీమ్లు వస్తున్నాయా? రేషన్ వస్తుందా?
అన్ని గ్యాస్ బండ లేదు సార్, లేదు సార్.
గ్యాస్ బండ్ డబ్బులు పడుతున్నాయా? చూడలేదా మీరు? లింకప్ చేయించారా?
లేదండి,
లేదు సార్, అసలు
లేదా
అసలు లేదండి.
లేదు. అమ్మా నాన్న దగ్గరే
లేదా
లేదు లేదు.
ఉన్నాం, అమ్మా నాన్న దగ్గర ఉన్నాం.
వాళ్ళకు వాళ్ళకుందా?
వాళ్ళకు ఉన్నదండి.
వాళ్ళకి పెన్షన్ వస్తుందా?
అప్పారావు గారికి ఉందండి,
వస్తుంది,
వాళ్ళకి పెన్షన్ వస్తుంది.
పెన్షన్ కూడా వస్తుందండి.
ఇల్లు ఉందా మీకు?
నాన్నగారికి వస్తుంది.
నీకు మెడికల్గా సంబంధించి ఏ వచ్చినా ఏం వితౌట్ వన్ రూపీ మేము చేయిస్తాం.
నానేమో పెద్ద లేదు.
దానికి వాళ్ళకి వచ్చినప్పుడు ఆఫీస్ దగ్గర నీకు ఏదైనా సమస్య వస్తే మెడికల్ పరంగా ఏమైనా మాకు ఆ సమస్య అనేది కొద్దిగా లేజర్గా అయిన తర్వాత అవుతుంది. ఏంటనేది దానికి రెమెడీ దొరికాక చేస్తాం. ఉన్న దాని గురించి కాదు, మీరు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత గత ఐదు సంవత్సరాల్లో ఈ సంవత్సరంలో ఏంటి దానికి దీనికి డిఫరెన్స్ మీరు ఏంటనేది నాకు చెప్పాలి.
చెప్పండి.
అంటే మీకేమైందంటే ఒక్కసారి స్వతంత్రం వచ్చినట్టు స్వేచ్ఛ వచ్చేసేసరికి ఐదు సంవత్సరాలది మర్చిపోతున్నారు మీరు.
వచ్చింది. లేదు సార్.
అందరికీ కూడా ఎవరికైతే క్యాన్సిల్ చేస్తారో నాలుగు వేల మందికి స్థలం అలాట్మెంట్ అయిపోయింది. విభజించి ఇవ్వాలా మీకు, విభజించి ఇవ్వాలా, విభజించి ఇచ్చి డిసెంబర్లో మొదలు పెట్టేస్తారు. వీటి కోసం మార్చి వరకు కూడా నాలుగు వేల రెండు వందలు కూడా ఇమ్మని చెప్పి నేను కూడా ఫైట్ చేశా. వాళ్ళు కూడా సెంట్రల్ గవర్నమెంట్కి రాశారు, స్టేట్ గవర్నమెంట్. ఇదంతా ఏంటంటే టిడ్కో ఇల్లు అనేది సెంట్రల్ గవర్నమెంట్ కట్టేది. జగన్మోహన్ రెడ్డి కనీసం ఫిఫ్టీ పర్సెంట్ కట్టినా అది మళ్ళీ మనకు వచ్చేది డబ్బులు తీసుకుని. ఈ లోన్లు తీసుకునేది ఉన్న వాళ్ళు లోన్లు తీసుకుని కూడా వాడేయటం వల్ల కింద బేస్మెంట్తో అయిపోవటం వల్ల ఈ నాలుగు వేల రెండు వందలు క్యాన్సిల్ అయిపోయింది. ఇక మళ్ళీ టిడ్కో స్కీమ్ అనేది అయిపోయింది. ఇప్పుడు కొత్త స్కీమ్ ఏం పెట్టారు, లక్ష ఎనభై వేల రూపాయలు హౌస్కి పెట్టారు. లక్ష ఎనభై వేలు చాలతలేదని మేము ఇచ్చేసామనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు యాభై వేల రూపాయలు అదనంగా ఇచ్చి రెండు లక్షల ముప్పై వేలు మీతో మీరు ముప్పై ఐదు వేలు కొంతమంది అంటే మీరు కట్టలేదు కానీ చాలా మంది ఆ ముప్పై ఐదు వేలు రిటర్న్ ఇప్పించారు.
రెండు లక్షలు కట్టారు. అంటే ముందు ఏమి లేదు.
అన్నీ బాగానే ఉన్నాయా?
బాగానే.
తల్లికి వందనం పడిందా? పడిందా? లే ఏ డిగ్రీకి వచ్చాడు ఫీజు.
కాలేజీ అండి, కాలేజీ చదువుతున్నాను.
సరే, రేషన్ వస్తుందా? గ్యాస్ బండ్ డబ్బులు పడుతున్నాయా? ఇల్లు ఉందా? సొంత ఇల్లు? అద్దిల్లా? మరి పెట్టుకోండి, ఎల్లుండి ఓపెన్ అయినప్పుడు పెట్టించు.
అలాగే
పెట్టు మార్పించు.
మార్పించాలండి, ఆ సమస్య ఉంది.
అవును, ఈయన పేరు మీద అంటే ఈయన పేరు మీద, లేకపోతే మీరు ఎవరి పేరు మీద మార్చమంటే వాళ్ళ పేరు మీద మార్చుతారు.
ఈయన పేరు మీద పేరు
మార్చు, ఏముంది లేదు లేదు మార్చు.
కొమ్మడగోడలో ఇల్లు వచ్చింది సార్.
ఏమ్మా?
కొమ్మడగోడలో ఇల్లు వచ్చింది నాలుగు వందల ఎనభై ఒకటి సార్. అది అది కాల్లో కలిసిపోయింది అంటున్నారు సార్.
కాల్లో కలిసిపోయింది మీకు, కాల్లో కలిసిపోయినా ఇంకో పట్టా ఇస్తారు, మీకు ఏం ఇబ్బంది ఉండదు.
నా నాలుగు వందల ఎనభై ఒకటిలో ఉందని వీళ్ళు వెళ్ళి ఎంక్వైరీ చేస్తే నాలుగు వందల ఎనభై దాకా బాగానే ఉంది, ఎనభై ఒకటి కాలువలో కలిసిపోయింది అని అన్నారు.
పెట్టు కలిసి
ట్రాన్స్ఫారం కొంచెం మంటలు అవి వస్తున్నాయి సార్.
ఏదమ్మా?
ట్రాన్స్ఫారం ట్రాన్స్ఫారం దగ్గర
ఇక్కడ
కొంచెం గోడ ఏమైనా కట్టించేస్తే కొంచెం.
ఇదా ఇదా ఈ ఫీజులే కదా.
ఆ, ఇక్కడే సార్, ఇక్కడ మంటలు అవి వస్తున్నాయి. ఆ, మంటలు అవి వస్తున్నాయి నైట్ పూట. కొంచెం ఇబ్బందిగా
వాళ్ళు కూడా ఇరిగిపోయిందండి, గోడ
ఏదే
గోడలు కూడా
కట్టించమంటున్నారు. వాళ్ళు కూడా ఇరిగిపోయింది, చుట్టూ ప్రహరీ గోడ, అది
చుట్టూ ప్యారీ కూడా ఏమైనా కట్టిస్తే కొంచెం.
ఓకే
సార్ సార్ పేద ప్రజలు.
ప్రహరీ గోడ కావాలండి, ట్రాన్స్ఫారం చుట్టూ ప్రహరీ గోడ ఉందండి. నా రోజు
ఓకే thank you. మీ ఆశీర్వాదం, మీరు నమస్కారం అనకూడదు.
బాగున్నానండి.
పెన్షన్ వస్తుందా మీకు?
నాకు రాదండి బాబు, తాతయ్య పెద్ద జోలు చేశాడు.
నువ్వు లోపలికి
మీరు రండి లోపల,
నువ్వు ఇక్కడే ఉండాలి, పని చేయవా?
కాలు పని చేయండి.
పర్వాలేదు.
ఈ ఆవతని కొంచెం అడిగట్టాలి బాబు.
ఏదండి?
ఈ సంద గుమ్మంలో
అంటే ఏంటి ఏముంది?
పాలోడు ఊళ్ళో చెత్త అంతా పట్టుకొచ్చి గుమ్మాల నిండా పెట్టేస్తాను.
సన్
ఇక్కడికి నలభై సంవత్సరాల మట్టి పడుతున్నామండి మేము బాధ.
సందులో ఉంటుందా?
ఈ వెనకాల ఇదంతా ఒక యాభై కుటుంబాలు ఉన్నాయండి, యాభై కుటుంబాలు.
మీ దగ్గరికి వద్దారన్నాను నేను.
ఈ రిక్షా బళ్ళు ఆపేయడం వల్ల ఆ రిక్షాలన్నీ ఇక్కడ పెట్టుకుని అది అమ్మలేక ఇది
ఇంకా గుమ్మాల్లో
ఏ
ఎరగొట్టలేక ఎలా పెట్టుకోవడం అండి.
పెట్టేటండి, చెత్త అంతా ఎరుగు రావటం అక్కడ పెట్టేయటం.
ఏం తెచ్చుకుంటారు?
ఊరంతా కాగితాలు ఏరుకుంటారండి, షీట్ వెళ్ళడం, షీట్ చల్లడం ఆ కాగితాలన్నీ పెట్టుకొని సొంత స్థలం కానీ చుట్టూ ఎల్ షేప్ అంతా మా చుట్టూ ఉన్నాయని ఏం బాధ అండి.
ఏమనంటే తిట్టటం అండి. ఒక్కసారి మీ నమస్కారం బాబు, నిన్న దండం పెట్టుకోండి పెద్దని.
అవసరం చెప్తాను, చూస్తాను.
ఈ వెనకలేదండి, అందరూ చనిపోయారండి
కానీ బాధ
అందరూ అందరూ
వెనకలే
భరించలేకపోతున్నామండి బాబు.
అదే వ్యాపారం చేసేవాళ్ళు వెళ్ళి
ఆ తాతయ్య మంచి ఎండి
మొత్తం అంతేనండి,
బళ్ళు ఎక్కడ పెడుతున్నారా?
చేసేవాడండి, చచ్చిపోయారు తాతయ్య.
బండి అదే వ్యాపారం అండి. ఊరి మీదకి వెళ్ళడం, అట్ట మొక్కలు ఏరుకొచ్చుకోవడం, ఇల్లు అయ్యాను, ఇల్లు వెనకాల
కాదురా, ఇల్లు అయ్యే బళ్ళు అక్కడ. సరే నేను మాట.
ఏండి బట్టలకండి పొద్దున్న మొదలెడతారండి, రాత్రి దాకా వదులుతారు. మళ్ళీ ఇంటింటికి మోటార్.
చంటి గారి నాయకత్వం, చంటి గారి నాయకత్వం, చంటి గారి నాయకత్వం, చంటి గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.
అదేవిధంగా శుభ్రంగా జరుగుద్ది. మీరు కూడా పది మంది చెప్పాలి. ఈ సంవత్సరం నుంచి అంతకుముందు ఇబ్బందులు పడ్డాం, ఇప్పుడు ఇబ్బంది పడేటట్టుగా మీరే చెప్పాలి. ఎందులో బాబు మీరు చేసిన చాలే, ఇక చాలు మేము సుఖంగా ఉన్నామంటే అవతలోడు మాట్లాడు, అంతేనా?
బాగుందండి.
అంత బాగుందా? పెన్షన్ వస్తుందా? పెన్షన్ వస్తుంది, రేషన్ వస్తుంది, గ్యాస్ బండ్ డబ్బులు పడుతున్నాయి, పిల్లలు ఉన్నారా? తల్లికి వందనం పడిందా? అన్నీ పడినాయి. ఇంకా నీకంటే అదృష్టవంతులు ఎవరు ఉంటారు?
అత్త కోడళ్ళు
మా మాట మర్చిపోయాడండి.
ఏంటి
మందులకు డబ్బులు ఉంటే ఏమంటలా
పెన్షన్ వస్తుందా ఇద్దరికి?
లేదండి, వీళ్ళ వయసు సరిపోలేదండి అంతకుముందు, ఇప్పుడు వయసు సరిపోయింది మనకి, ఇంకా కొత్త పెన్షన్ రిలీజ్ కాలేదు.
ఏ ఇప్పుడు నాకు మీకు మందులు ఎక్కడ కొంటున్నావు?
కొంట్ల పెద్ద హాస్పిటల్
ఫ్రీగా ఇస్తున్నారా? ఫ్రీగానే వస్తున్నాయా?
ఆటో మీద వెళ్ళకపోతున్నానండి, కిరాయి ఉండలేదండి డబ్బులకైనా. పింఛను లేదు, ఏమీ లేదండి.
రేషను ఎంత వస్తుంది?
ఏమి బియ్యం ఒకటే వస్తున్నాయి, అవి వస్తున్నాయి అంతే.
ముప్పై ఐదు కేజీలు వస్తున్నాయి సార్. గ్యాస్ బండి డబ్బులు కూడా లేవు సార్.
లేవండి.
గ్యాస్ ఉందా?
గ్యాస్ ఉంది సార్, పడతలేదు సార్.
పడట్లేదా? ఏ కారణం?
పడట్లేదండి మరి.
లింక్ లింక్ చేయించారా?
చేసి చేయించారండి, పడలేదండి మన ఊళ్ళో.
ఏం పడతలేదు సార్.
ఇప్పుడు వీళ్ళిద్దరికీ వయసు లేదా?
ఆయనకి వయసు వచ్చిందండి, గోపి గారికి.
ఈయనకి వచ్చింది.
అరవై ఒకటి సార్ నా వయసు.
గోపి గారికి ఆయనకి ఆపరేషన్ కూడా పడిందండి, యూరిన్ బ్యాగ్ కూడా ఉంటుందండి ఆయనకి హెల్త్ పరంగా.
నా కాళ్ళు ఇరిగిపోయింది.
మొన్న రీసెంట్గా గంగనమ్మ జాతర చూసి పడిపోయిందండి అప్పుడు.
ఐదు సంవత్సరాలు బట్టి జబ్బు మనిషిని సార్ నేను.
ఆయన ఎప్పటి నుంచో సిక్ అయి ఉన్నాడు, ఆయన పెన్షన్ పెట్టాలి.
పెన్షన్ రాండి సార్,
నువ్వు నడు నువ్వు నడుపుతున్నావు బాగానే? చూపించుకో.
లేదు సార్, అట్లాగే అడిగారు సార్.
అలా అన్నారు ఇక్కడ ఎదర పోవకు కూడా ఉందండి.
ఏ కమలుద్దీను
ఇవన్నీ సారండి.
కాదు, వీళ్ళకి ఏం లేవు. ఇది ఇది రాసుకో, మందులు కత్తున్నారు కానీ బియ్యం రాసుకో.
పెన్షన్ రాయండి సార్.
రాయిస్తా, ఒక రెండు నెలలు పడుతుంది పెన్షను, ఈలోపు మీకు వస్తారు ఇస్తారు.
గోపి లీలావతి
సార్ కొంచెం బతుకు తెరువు చూడండి సార్,
రేపు వస్తా,
కొంచెం బతుకు తెరువు చూడండి సార్.
కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు సార్ ఇక్కడ.
రేపు బియ్యం తెచ్చిస్తాడు మీకు, సరేనా? అది
ఇద్దరు కొడుకులు చనిపోయారు.
చేసుకో వేసుకో. ఆరోగ్యం బాగోదా?
అంతేనండి. వయసు రీత్యా బాగోదండి, వయసు రీత్యా అంతేనండి.
మందులు వేసుకున్నా మరి భోజనం ఎక్కడ? అన్నాగారికి వెళ్తారా?
ఏం తెచ్చు అన్నగాని తెస్తారు, మరి కర్రీ పాయింట్లు తెచ్చుకుంటాను. ఆ పెన్షన్ మీద బతుకుతారు.
ఓకే. రేషన్ వస్తుందా? వస్తుంది. బాగానే ఉందా అంతా? హాస్పిటల్కి వెళ్తున్నావా? నీ ఒంట్లో బాగోట్లా? ఎక్కడికి వెళ్తా? ఏ హాస్పిటల్కి వెళ్తున్నావు? చూస్తున్నారు బాగానే? ఎన్ని రోజులకి ఒకసారి రమ్మన్నారు? డెబ్బై. వయసు రీత్యా మరి రికవర్ అవ్వాలంటే కష్టం మరి. ముప్పై ఐదు వేలు వచ్చేస్తాయి, ముప్పై ఐదు వేలు రిటర్న్
అది చెక్ చేయి.
ఇదిగోమ్మా, ఇది చదువుకో.
ఇచ్చేస్తారు.
ముప్పై వేలు.
ఈ వారం ముప్పై ఐదు వేలు ఇచ్చేస్తారు.
ఈ అమ్మాయి నాకు బాగా ఇంపార్టెంట్ కార్యకర్త. ఏం కావాలి నీకు?
ఎన్నిసార్లు పెట్టానండి, ఎన్నిసార్లు
రాలే. సరే, ఇప్పుడు కొత్తది పెట్టించి ఏంటి కారణం ఏముందో చూసుకో.
పెట్టు, పెట్టించమ్మాయి,
అలాగే
అప్లోడ్ అయిందో లేదో చూడు, లేదంటే మనం అప్లోడ్ చేయించడానికి చేయాలో చేయాలి.
అలాగే
పెట్టించమ్మాయి.
పెడతారు, ఈ వారంలో పెడతారు అప్లై. ఓకే.
పెట్టాను, కాగితాలు అవి పెట్టారండి.
ఇన్సూరెన్స్ ఉందా?
ఇన్సూరెన్స్ ఉన్నట్టు అవి పెట్టారు.
అటు
ఇచ్చాము
ఇచ్చుంటారు, ఇచ్చుంటారులే.
అటు రెండు
అంటే
ఇచ్చామండి, వచ్చారు.
రోడ్లు అటు రెండు రోడ్లు ఆరు బళ్ళు పోయినాను. రెండు నెలలకే రెక్టిఫై అయినాయి. ఆ ఆరు బళ్ళు కూడా ఇచ్చేసారన్న. ఇది టెన్ డేస్ అయిందని పోయి
పది రోజులు
టెన్ డేస్
టెన్ డేస్ అయింది.
అవుతుందండి.
అవుతాయి మ్యాక్సిమం. కేసు కట్టేశారా? కట్టేశారా?
ఈరోజు ఒక బండి కూడా రికవరీ చేశాం.
ఉమ్, ఉమ్,
గురించి ఇక్కడ సీసీ కెమెరాలు లేవండి.
ఉమ్, ఈ సందులో లేవా? పెడుతున్నాం, ఎక్కడికక్కడ పెడుతున్నారు సీసీ కెమెరాలు.
లేవండి.
మ్యాక్సిమం దొంగతనాలు జరిగే దగ్గర ఇప్పుడు ఇదివరకు దానికి సంబంధం లేదు.
అవి ఉంటే కొంతవరకు మెరుగవుతుందండి. ఏం లేవు.
మ్యాక్సిమం అన్నీ కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సీసీ కెమెరాలు పెట్టారు. ఇప్పుడు మేము తిరిగే దగ్గర ఎక్కడైనా లేని దగ్గర కూడా పెడుతున్నాం హండ్రెడ్ పర్సెంట్.
అయ్యో మా అన్నగారంటే ఇంక తెలిసిందే కదండి మనకు ముందు నుంచి.
అట్లాగండి, అదేనండి. ఓకే సార్, అదేనండి. ఎందుకంటే సీసీ కెమెరా లేకపోవడం అసలు బాగానండి.
అంటే ఐదు సంవత్సరాల్లో దొంగలు పెరిగిపోయారు. ఇప్పుడు వాళ్ళకి ఏం చేయడానికి లేదు కాబట్టి బళ్ళు దొంగతనాలు చేస్తారు మరి, అంతేనా?
అవునండి, అంతే కదండి. మళ్ళీ వాళ్ళందరూ వాళ్ళకి చేయడానికి ఏం లేక
ఇప్పుడు వాళ్ళు అమ్ముకోవడానికి గంజాయి గింజాయి వ్యాపారాలు చేశారు, వాళ్ళు వాళ్ళు చేయడానికి ఏం వ్యాపారాలు లేవు, అంతేనా?
లేవు. అదే అండి,
అదే అందుకని
అది కరెక్టేనండి, అదే కరెక్టే.
చేయడానికి ఏం లేవు కదా మనకి, ఇలాంటివి చూసుకుంటున్నాం.
మనం మనం కూడా మన జాగ్రత్తలు మనం వహించుకుంటూ జాగ్రత్తలు చేసుకోవటమే.
శనివారం నాడు శనివారం నాడు తెల్లారి బండి
చాలా జాగ్రత్తగానే ఉంటామండి.
మనం ఆదమరుపులో ఉంటే అంతే వాళ్ళు
వచ్చాడండి.
వచ్చారండి.
చేసే పని అది. అది పెన్షన్ వయసు సరిపోద్దా?
ఆన్లైన్ సరిపోద్దండి.
వయసు ఉందండి పైన.
ఆన్లైన్ ఆన్లైన్ ఓపెన్ అవతోటి పెట్టేస్తాం. కొత్త పెన్షన్లు ఓపెన్. అటు పాత నాలుగు సంవత్సరాల నుంచి పాత యువక ఇప్పుడు అవన్నీ ఇస్తున్నాం రెండు లక్షల పెన్షన్లు. నెక్స్ట్ రెండు మంత్ టూ మంత్స్లో మీకు ఇస్తారు.
అదే మే మందుల కన్నా ఇది అవుతాయనండి.
అన్ని అన్నీ అవుతుంది రేపు పొద్దున్న నాలుగు సంవత్సరాలు అందరికీ.
పాపనంట మా పెద్ద మనిషి బతకచ్చట్లేదు.
బాబాయ్ అన్నారు.
ఏంటి నువ్వెంత సన్నగా ఉన్నా వాళ్ళ పర్సనాలిటీ నేను లావుగున్నాయి, నువ్వేమో ఎలక పిల్లలాగా ఉన్నావు నువ్వు.
తీసుకో.
ఓకే
సార్ మాతో కూడా ఒక సెల్ఫీ.
బా
మా పిల్లలు ఆడపిల్లలేనండి, ఎవరిళ్ళలో వాళ్ళు ఉన్నారు. మాకు ఈ ఏజ్లో కొంచెం నివాసం కల్పించమని కోరుతున్నాను అంతే.
ఓకే.
వాళ్ళు ఎవరో అక్కడ సెట్ అయిపోయారండి, సెట్ అయిపోయారండి. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా పెన్షన్లు వస్తున్నాయి.
మీ మీ వస్తాను, పర్వాలేదు.
మీ ఇద్దరువేనండి.
ఇప్పుడు మీ మీకు వన్ వీక్ లోపు ఆన్లైన్ ఓపెన్ అవుతుంది, మీకు పెట్టిస్తారు. లేకపోయినా అక్టోబర్లో కొత్త స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టించేస్తారు.
సార్ ఇంకొక విషయం చెప్పాలి, మాట్లాడతా.
చెప్పండి, మాట్లాడండి.
నేను ఫిఫ్టీ ఇయర్స్ జిల్లా కోర్టులో సీనియర్ మోస్ట్ అడ్వకేట్గా ఉన్నాను. బట్ రిటైర్డ్
కానీ సంపాదించింది ఏం లేదండి అక్కడ.
చెప్పండి సార్ చెప్తున్నారు.
కానీ ఏంటంటే నెలకి ఐదు వందల రూపాయలు చొప్పున ఈ యాభై సంవత్సరాలు దాచుకుని ఒకవేళ నేను ముందు చనిపోయినా ఆవిడ చనిపోయినా మా కర్మ.
అది అన్నీ గుర్తు చేయడానికే మరి మీ ఇంటికి కూడా తిరిగితేనే కదా మాకు కూడా కొన్ని సమస్యలు తెలుస్తాయి. గ్రౌండ్ లెవెల్లో కొన్ని ఉన్నాయి, నేను అందుబాటులో ఉండటమే కాదు ఉంటాయి తప్పదు. అంటే రోడ్ల విషయంలో, డ్రైన్ శానిటైజేషన్ విషయంలో, అంటే దాన్ని కూడా మనం కూడా ప్రజలు కూడా కొద్దిగా ఎడ్యుకేట్ అవ్వాలి. అన్నీ ఎక్కడికక్కడ మనం కూడా వేయటం వలన కొంచెం పెద్ద రోడ్లన్నీ వేసాం, చిన్న రోడ్లన్నీ కూడా వేస్తాం, శుభ్రంగా అన్నీ
త్వరలో పాప
వెళ్తున్నాం. వ్యాపారం కూడా బ్రహ్మాండంగా ఉంది నీకు, శుభ్రంగా అన్ని పెట్టావు. అంటే ఎంత అమ్మపోతే ఇన్ని పెడతావు స్టాక్, శుభ్రంగా ఉంటే
గోకవరం
మీలాంటి వాళ్ళు బాగుంటే
పదిగా
బేస్ చేసుకొని పెట్టారు, గోకవరం బేస్ చేసుకొని
మాకు చేస్తామండి, మాకు మీరు
నువ్వు బాగుంటే నువ్వు
పెట్టారండి.
బాగుండాలి, మాకు ఉండాలి.
నువ్వు బాగుంటే మేమందరం బాగున్నట్లు లెక్క. ఇప్పుడు నువ్వు
వాళ్ళ కొడుకు అండి,
మా అబ్బాయి అండి, మా
కష్టాల్లో ఉంటే మమ్మల్ని ఎత్తేస్తాం.
వాళ్ళకి కూడా పెన్షన్ వస్తుందండి.
అబ్బాయి.
వారంలో ఓపెన్ అవుద్ది పెట్టుకోండి. ముప్పై ఐదు వేలు కట్టుంటే ఈ పది రోజుల్లోపు మీరు కట్టిన ముప్పై ఐదు వేలు ఇచ్చేస్తారు మీకు, మీ అందరికీ కూడా. మీరు ఎంతసేపు ఇక్కడే ఉండి ఏం జరుగుతుందో మీకు తెలియదు. పొద్దున్నుంచి సాయంత్రం చుట్టలు చుట్టుకుంటారు, ఇంటికి వెళ్ళి పడుకుంటారు, మీకు ఇవన్నీ ఏం తెలియవు.
ఇల్లు కట్టించేస్తారు, ముప్పై ఐదు వేలు ఇచ్చేస్తారు. మామూలుగా ముప్పై ఐదు వేలు కట్టించేస్తారు. కట్టిన వాళ్ళకి ఇల్లు కట్టించేస్తారు. టిడ్కోలో కట్టారా లేకపోతే మీకు ఇల్లు ఎక్కడ వచ్చింది అనేది ఒకసారి వెరిఫై చేయించుకోండి. అరే వీళ్ళ దగ్గరికి ఒకసారి వచ్చి
అని రకరకాల డివిజన్, మా డివిజన్లో మా డివిజన్లో మహా అయితే ఒక ఐదుగురు ఉంటారు అంతేనన్న.
అవసరంలా కట్టిన అవసరం వస్తుందా?
ఇదంతా అవుట్ ఆఫ్ అన్న.
ఎవరు ఎవరి డివిజన్లో ఉన్నా వాళ్ళకి చెప్పి చూపించుకోండి. లేదంటే ఆదివారం ఆఫీస్కి వస్తే మేము చెప్తాం అన్నీ కూడా వివరంగా ప్రతి ఒక్కరికి చెప్పండి. మీ స్థలం ఎక్కడుంది, ఎప్పుడు కట్టించి మీకు అప్ చెప్తారండి. మార్చిలోపు అన్నీ కట్టించి అప్ చెప్తారు. బాగానే ఉందా? గ్యాస్ బండ్ డబ్బులు వస్తున్నాయి మీకు? ఏ రెండు పడద్ది, ఒకసారి పడితే పడినట్టే, ఒక్కసారి పడితే మళ్ళీ పడతానే ఉంటాయి, కంగారు ఏం లేదు.
నాలుగు నెలలకు ఒకసారి పడుద్ది
ఒకసారి కూడా పడకపోతే
మరి ఇప్పుడు పడద్ది పడద్ది పడద్ది.
నీకు ఒకసారి కూడా పడలేదా? ఒకసారి పడితే పడతాయి. తల్లికి వందనం వచ్చినాయా మీ పిల్లలు ఉన్న వాళ్ళకే? వచ్చినాయా? పెన్షన్ వచ్చే వాళ్ళకి వస్తుందా? మరి అంతా శుభ్రంగా ఉండి చెప్పరేంటమ్మా ఇన్ని వస్తుంటే మీరు?
ఓకే,
అందరూ ఆనందంగా ఉన్నారు అంతేనా? సరే.
బాబు చెప్పాము,
ఆ
ఆల్ డివిజన్ అండి,
చెప్పాను
డివిజనా రెండు
అవునండి.
డివిజనా?
ఇప్పుడు కొత్త పెన్షన్లు ఓపెన్ అవడంతో పెట్టుకోండి మీరు.
సరే.
ఇప్పుడు ఓపెన్ అవుతుంది మీకు చెప్తారు, అన్ని వార్డులో చెప్తారు.
అదే ఇల్లు కాడ నిన్న ఇల్లు గురించి కూడా చెప్పాము. మా కోనంగులో వచ్చిందంటే ఖాళీ స్థలం
నిన్న ఏఈ గారు వచ్చారు ఇద్దరు,
సరే
వచ్చారండి, వచ్చారు, అన్ని
చెప్పారు విషయాలన్నీ.
అన్నీ ఓకే.
ఓకే.
చెప్పాము.
అదేమ్మా
అనారోగ్యం
ఇంకా అది రాలేదు, అది రాలేదు. యాభై
ఉంటాను సార్.
మేము సమస్యల మీద వస్తుంటే మీరేమో ఈ కండవాలు
వాయిస్ ఓవర్ మాట్లాడనా? సమస్య అయితే ఏం లేదన్న.
బాగానే
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా జీతాలు అయితే కదా ఎంప్లాయీస్ మటుకు హ్యాపీగా ఉన్నారు.
ఓకే. ఫస్ట్
మీరు ఎమ్మెల్యేగా అయిన తర్వాత మా ఈ డివిజన్ సమస్య అయితే మా కిషోర్ అన్నయ్య కానీ మా వాడు కానీ శుభ్రంగా చక్కగా చూస్తున్నారు, ఇబ్బంది అయితే లేదు.
ఓకే ఓకే.
ఈ రోడ్డు సమస్యకు వచ్చేటప్పటికి ఖచ్చితంగా ఎనిమిదిన్నర తొమ్మిదిన్నర అయ్యేటప్పటికి ఆ వినాయకుడి గుడి ఉన్నది కదండి,
కెమెరాలు అడుగుతున్నారండి, అంతా వర్క్ అనేది తాగేసి
కెమెరా వేద్దాం కొద్ది గంజాయి బా
అక్కడ సప్లై, నేను అదే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఉన్నా సరే ఖచ్చితంగా సప్లై పోతుంది. ఒక వన్ అవర్ అంటే లోడ్ ఎక్కువ అయిపోయింది.
గంజాయి కూడా ఉన్నాను.
ఆ ట్రాన్స్ఫార్మర్ ఏమన్నా ట్రాన్స్ఫార్మర్ మార్చితే అవుతుంది.
అవును మ్యా వేద్దాం ఎందుకు
ఇది ఈ రోడ్డు సమస్య అన్నది.
ఈ రోడ్లో గంజాయి
అది
బడేట్ అంటే భరోసా కాబట్టి
ఒక నలుగురు ఐదుగురు పేర్లు తెలుసు అన్న.
కాదు, అది దాన్ని లోడ్ పెంచాలా
లోడ్ ఆల్రెడీ పాతలు.
బాబు ఏఈ గారు వచ్చారా? ఎలక్ట్రికల్ ఏఈ గారు ఏమండి?
ఏంటి?
మళ్ళీ లేదండి, ఎప్పటి నుంచి అవునండి, తీస్తారండి.
మొన్న వైసీపీ దాంట్లో తీశారు. అవును, ఇప్పుడు వాటిలో మేము అడుగుతున్నాం, వస్తుంది, కొంచెం టైం పడుతుంది. అంటే మన అంటే చంద్రబాబు నాయుడు గారు అటువంటి వాటికి వెళ్ళడు కాబట్టి, లేకపోతే ఫస్ట్ మేము అడిగాం, వాళ్ళలాగా మనం చేయటం ఎందుకని ఉద్దేశంతో చేయలే. పోయిన పెన్షన్లు అడుగుతున్నాం, డెఫినెట్గా వస్తుంది.
వంట మేస్తారండి అప్పారావు గారు.
ఏదమ్మా
అంటే అటోపుకి తిరిగి ఉందండి, ఇటోపుది అడుగుతున్నారండి. ఇంకో పో ఇంకో పోల్ అడుగుతున్నారు, ఇంకో లైట్ అడుగుతున్నారు.
లైట్
లైట్ ఉందన్న ఆల్రెడీ, బట్ అటో ఉందన్న, ఇటోపు కావాలంటున్నారు వీళ్ళు.
అటే సందులోకి ఇటే ఇప్పుడు ఓపెన్ చేస్తారు, పెడతారు. ఒక రెండు నెలల్లో ఓపెన్ అవుద్ది, కొత్తది పెడతారు, కొత్త పెన్షన్ పెడతారు. ఏంటి సుస్థి ఏంటి? ఎక్కడ చూపిస్తున్నారు ఎక్కడన్నా?
ఇంట్లో పని చేసుకుంటుందండి, ఆయన చిన్న చిన్న పనులు చేసుకుని బతుకుతాడు. వయసు సరిపోలేదు మొన్నటి దాకా, ఇప్పుడు సరిపోయింది.
కొద్దిగా ఇమీడియట్ పెట్టు.
దాక్షిణి గారు
అక్కడక్కడ ఉన్నాయి,
ఆ లోపల ఉందండి, స్పీడ్ బ్రేకర్లు అడుగుతున్నారండి. కాదండి, పిల్లలు పడిపోతారు.
అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉన్నాయి కదా, మరి అంటే నేనే ఏదో ఒకటి సెట్ చేస్తే సరిపోద్ది.
ఉందండి.
మరి మరీ దగ్గరికి వస్తే
అదేలే
అవకాశం ఉంటే చూడండి.
ఎక్కడో కరెక్ట్గా ఇచ్చారా?
అటు అటు మాకు అవసరమైంది కూడా తీస్తారు సార్.
ఏంటి నీకు
మట్టి సార్, మట్టి మాకు మట్టి ఉంటే దిమ్మ ఉంటుంది సార్.
ఇక్కడ వీళ్ళు మట్టి దమ్ములా చేసుకొని పొయ్యిలాగా వెల్డింగ్ చేసుకుంటారండి. అది ఇక్కడ దాకా ఆయన చెప్పు దాకా వచ్చేసిందండి. ఆయన చెప్పు దాకా వచ్చింది, మనం మార్నింగ్ చేసామండి. వాళ్ళు అక్కడ దాకా చేసుకోవచ్చండి. వాళ్ళు వాళ్ళు రోడ్డు మీదకి వస్తారు.
పోన్లే, దీని మీద చేసుకోండి, దీని మీద చేసి సరిపోదా?
సార్. కాలువ సార్, ఇది కాలువ కదా సార్, మధ్య మనకు
అడ్జస్ట్ అవ్వండి. మరి రోడ్డు అయితే ట్రాఫిక్, ఇది టర్నింగ్ కదా, బాలయ్య టర్నింగ్.
పోన్లే, పో
కాలువ మాకు అదే అది కదా సార్.
కాదమ్మా, దా దాని మీద పెట్టుకోవచ్చు కదమ్మా.
అదే సార్ కాలువ సార్ గట్టు
ఇప్పుడు ఇప్పుడు నా గురించి కాదు, నేను నువ్వు వార్డులో వాళ్ళందరికీ నువ్వు ఇలా పెట్టుకున్నాడు అనే మాట నువ్వు ఎందుకు అనిపించుకోవటం ఆలోచించు. నువ్వు నువ్వు ఇప్పుడు రోడ్డు మీదకి వెళ్తాం వల్ల జనం అటు నుంచి వెళ్ళే వాళ్ళకి ఇటు నుంచి వెళ్ళే వాళ్ళకి ఇబ్బంది. నువ్వు బోలంత దెమ్మ ఉంది కదా, దీని మీద పెట్టుకోవచ్చు కదా అంటున్నా.
అది సిమెంట్తో కొడతాం కదా సార్, మాకు అలా సార్ కాలువ కదా సార్.
సమ్మిడితో దీని మీద తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మరి ముప్పై తొమ్మిదో డివిజన్లో తిరగడం జరుగుతుంది. గత పదిహేను రోజులుగా మరి ఏదైతే ప్రజల్ని చైతన్యవంతపరచాలని గత ఐదు సంవత్సరాలు ఏదైతే తిరిగామో అందులో ఆ రోజున రెండు వేల ఇరవై నాలుగులో సక్సెస్ అయ్యాం. కానీ ఆ చైతన్యాన్ని ప్రజలు మర్చిపోకూడదన్న ఉద్దేశంతో, ఎందుకంటే సంవత్సరం నుంచి కూడా వాళ్ళు స్వేచ్ఛాయుతమైన వాతావరణంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో అందరూ కూడా సుఖశాంతులతో ఉన్నారనేది గమనించుకుంటున్నారు వాళ్ళందరూ కూడా. కానీ గతంలో పడ్డ బాధలు వాళ్ళు మర్చిపోకూడదు, ప్రజలకు అందుబాటులో నాయకులు ఉంటేనే అవి కూడా వాళ్ళకి తెలుస్తాయనే ఉద్దేశంతో మేము ఏదైతే చైతన్యం పరిచామో వాళ్ళందరూ కూడా చైతన్యంగా వాళ్ళు కూడా చెప్తున్నారు. వాళ్ళు కూడా మహిళలు ఏదైతే మరి టీవీలు ఎక్కువగా చూస్తారో వార్తలు కూడా చూడమని మళ్ళీ చెప్తున్నాం. ఎందుకంటే ఏడున్నర నుంచి ఎనిమిది వరకు ఏదైతే అన్ని కేబుల్ ఛానల్స్లో కానీ లోకల్ ఛానల్స్లో కానీ వార్తలు వస్తాయో, ఏదైతే జరుగుతుందో రాష్ట్రంలో ఏం జరుగుతుంది, అలాగే మన పట్టణంలో ఏం జరుగుతుంది అనేది వాళ్ళందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం వాళ్ళకు ఉంది. లోగడ ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా జరిగింది, ఈ సంవత్సరంలో ఏ విధంగా జరిగింది అనేది ప్రజలు చైతన్యవంతంగా ఉన్నప్పుడు మంచి పరిపాలన ఎప్పుడు కూడా కొనసాగబడుద్ది. ఎందుకనంటే చాలామంది ముప్పై తొమ్మిదో డివిజన్లో కూడా ఈ పది రోజుల రోజుల నుంచి జరిగిన సంఘటనలన్నీ వాళ్ళు చూసుంటారు. వాళ్ళు వాళ్ళు ఏ సమస్య కూడా పెద్దగా అడిగిన ఏం లేదు, ఒకటి రెండు తల్లికి వందనం పడలేదు, అది ప్రాసెస్లో ఉందని వాళ్ళే తెలుసుకున్నారు. అలాగే ఇంటికి సంబంధించి మాది అక్కడ ఇచ్చారండి, తర్వాత డిసెంబర్లో కడతా అంటే వాళ్ళు దాన్ని ఆచరణలో పెడతానికి వాళ్ళు ఫాలో అప్ అవుతున్నారు అనేది నిదర్శనం వాళ్ళంతటా వాళ్ళే చెప్తున్నారు కాబట్టి మాకు కూడా తెలుస్తుంది. తప్పనిసరిగా ప్రజలు ఈ చైతన్యాన్ని కంటిన్యూ చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రజలు ఆ విధంగా ఉన్నప్పుడే ఏదన్నా ఏ నాయకుడికైనా మంచి పరిపాలన అందించాలని కోరుకుంటారు. మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అందరూ కూడా ప్రజలందరూ కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఐదు కోట్ల మంది ప్రజలు కూడా బాగుండాలనే ఉద్దేశంలో ఏదైతే పంచాయతీరాజ్ వ్యవస్థ అవ్వచ్చు, అలాగే ఎడ్యుకేషన్ సంబంధించి స్కూల్లో మధ్యాహ్న పథకం అవ్వచ్చు, అలాగే చంద్రబాబు నాయుడు గారి తల్లికి వందనానికి సంబంధించి కానీ, అలాగే అన్నా క్యాంటీన్ల విషయంలో కానీ ప్రజలకు ఉపయోగపడే పనులు ఏ విధంగా అయితే సంవత్సరం కాలంలో చేశారో భవిష్యత్తులో కూడా అదే విధంగా చేస్తారనే నమ్మకం వాళ్ళు ఎలాగుందో ఆ నమ్మకాన్ని నిలబెట్టాలంటే మేము నిరంతరం ప్రజల్లో ఉండవలసిన అవసరం మాకు కూడా ఉంది. తప్పనిసరిగా ఐదు సంవత్సరాల్లో ప్రజలు సుఖశాంతులతో ఉంటారని చెప్పి సందర్భంగా మీ అందరికి కూడా
నియోజకవర్గం స్థానిక ముప్పై తొమ్మిదవ డివిజన్లో మరి సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు బడేటి చంటి గారు, అట్లాగే మన బెల్లంకొండ కిషోర్ గారు, టౌన్ ప్రెసిడెంట్ గారు, ఎడా ప్రెసిడెంట్, ఎడా చైర్మన్ గారు, మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, స్థానికంగా ఈ డివిజన్లో ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు మేమందరం కూడా ప్రతి ఇంటికి వెళ్ళి కూడా స్థానిక శాసనసభ్యులు వారు మరి వాళ్ళ సమస్యలు తెలుసుకొని అన్నీ కూడా పరిష్కారం అయ్యే దిశగా మరి ఆలోచన చేస్తున్నారు. మరి అట్లాగే ఈ రోజున ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించి మరి ఏలూరు నగరపాలక సంస్థ నుంచి ఏలూరు నగరపాలక సంస్థలో ఉన్నటువంటి యాభై డివిజన్లో మరి ఏ రకమైనటువంటి మౌలిక సదుపాయాలు అందుతున్నాయని చెప్పేసి ప్రజల్ని అడిగి తెలుసుకోవటం, మరి దానిలో భాగంగానే శానిటేషన్ విషయంలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించడం, మరి అట్లాగే రెండు పూట్ల నీళ్లు వస్తున్నాయా, లైట్లు వెలుగుతున్నాయా, మరి శానిటేషన్ విషయంలో ప్రతిరోజు కూడా మరి రోడ్లన్నీ కూడా క్లీన్ చేసి కాలువలు తీసి మరి ఈ కాలువల్లో మలేరియా మందు ఇవన్నీ కూడా స్ప్రే చేస్తున్నారా లేదా అని చెప్పేసి ఆరాలు తీసి ప్రజలకు కార్పొరేషన్ పరంగా ఇవ్వాల్సినటువంటి అన్ని మౌలిక సదుపాయాలు సకాలంలో అందుతున్నాయా లేదా అని తెలుసుకొని మరి అధికారుల్ని అధికారుల్ని ఆదేశించడం జరిగింది. ఎక్కడ కూడా అశుభ్రతతో ఏలూరు నగరం ఉండకూడదు. మరి మనం వేసినటువంటి రోడ్లు కానివ్వండి, వేసినటువంటి డ్రైన్లు కానివ్వండి, ఎప్పుడు కూడా పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత నగర ప్రజలతో పాటు అధికారులు మీ అందరికీ కూడా ఉంటాయని చెప్పేసి వారు సూచనలు ఇవ్వడం జరిగింది. ఆ సూచనల మేరకు అధికారులు అట్లాగే పాలకవర్గంలో ఉన్నటువంటి కార్పొరేటర్లు, మేయర్ గారు అందరం కూడా అనుసరించి మరి నగరాన్ని అందమైన నగరంగా తీర్చిదిద్దడానికి మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.